వర్ధతే ఆవరిత్తం వెయ్యి కుదిరి ఖర్చు చేసే కొద్దీ పెరిగేది. అటువంటి విద్యాధనం అన్ని ధనముల కంటే గొప్పదైంది అని చెప్పేసి మనకు చెప్పారు. అలాగే మన చాలా మంది చౌకగా ఉండే వస్తువులకు విలువ ఉండదు అనమాట. దానికి ఒక పద్యం చెప్తారు. ఎలా అంటే, అయాచితాని దేయాని సర్వద్రవ్యాన్ని బాలక అన్నం విద్య తదాకంలో అనద్యభ్యో నదీయతే అన్నారు. అంటే మనం ఉచితంగా వచ్చే వాడికి దేనికి విలువ ఉండదు. మనం ఇక్కడ మా స్కూల్లో విద్య ఇస్తున్నాం ఉచితంగా, దాని విలువ ఎవరికి తెలియడం లేదు. అలాగే ఆకలి వాడికి అన్నం పెడితే ఏమవుతుంది, దాని విలువ తెలియదు. అలాగే వద్దన్న కూడా పెళ్లి చేసే పిల్లలకి ఏం చేస్తాడు, దాని విలువ తెలియదు. కాబట్టి అన్నం, విద్య, కన్య మూడు కూడా చాలా ముఖ్యమైనవి. వాటిని అడగకుండా మనం ఇవ్వకూడదు. దానివల్ల దానికి వ్యర్థం చేస్తారు తప్ప దాన్ని ఉపయోగిస్తారని చెప్పి చక్కగా శ్లోకాలు చెప్తారన్నమాట. అలాగే మనం మాటలు మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడేటప్పుడు చాలా మంది రకరకాల మాట్లాడుతుంటారు. నాకు కూడా అంతే అలవాటు ఉంది, చెప్పడం బాగా చెప్తాను. కానీ ప్రియ వాక్య ప్రధానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తదేవ వక్తవ్యం ఉద్వేగ దరిద్రత. మంచి మాటలు మాట్లాడడం ద్వారా లోకాన్ని సంతోషిస్తారు. కాబట్టి అటువంటి మంచి మాటలు మాట్లాడాలి కానీ చెత్త మాట్లాడి వాళ్ళు ఇబ్బంది పెట్టి మాట్లాడితే దానివల్ల ఉపయోగం ఉండదు, తిరిగి ఎవరు ఇబ్బంది పడతారు అన్నమాట. ఓకే.